సో రాష్ట్రంలో జరుగుతున్న అనేక ఇన్సిడెంట్స్ అన్నింటినీ కూడా ఒక రకంగా పక్కన పెట్టి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు రిలాక్స్ అవ్వడానికి యూకే వెళ్ళబోతున్నారు. బట్ యూకే అనేటప్పటికే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా రెండు భిన్న వాదనలు. ఆయన దేశం దాటి వెళ్ళారు అంటే ఏదో జరగబోతుందన్న భయం కాదు, ఆయన చాలా ప్రశాంతంగా సరదాగా గడపడానికి, కుటుంబంతో గడపడానికి వెళుతున్నారు అనేది ఇంకొక వాదన. సరే, ఏం జరగబోతుంది ఏంటి, ఎన్ఆర్ఐస్ ముఖ్యంగా ప్రతిదీ కూడా అక్కడ ఎన్ఆర్ఐలుగా దేశాల్లో ఏం జరుగుతుంది, ఇక్కడ ఉన్న వెళ్ళిన నాయకులు ఎక్కడెక్కడ వాళ్ళు తిరుగుతూ ఉంటారు, ఎవరిని కలుస్తూ ఉంటారు ఏంటి అనేది ఎన్ఆర్ఐలకి బాగా తెలుసు. కాబట్టి ఈ విషయాన్ని ఒకసారి ఎన్ఆర్ఐస్ తో మాట్లాడదాం. డాక్టర్ లోకేష్ గారు ఎన్ఆర్ఐ, మనకు తెలిసిందే, చాలా చాలా విషయాల్లో ముఖ్యంగా దేశానికి సంబంధించి కానీ రాష్ట్రంలో జరిగిన అనేక విషయాల గురించి కానీ చాలాసార్లు మహాన్యూస్కి జూమ్లో కూడా వచ్చారు. ప్రస్తుతానికి ఆయన ఇండియాకి రావడం, స్టూడియోలో ఉన్నారు ప్రస్తుతానికి. నమస్తే అండి డాక్టర్ లోకేష్ గారు.
నమస్కారం అండి లక్ష్మి గారు, మహాన్యూస్ ప్రేక్షకులకు కూడా నమస్కారం అండి.
నమస్తే అండి. నమస్తే అండి.
అవును
అలాగే యూకే నుంచి లైవ్లో ఉన్నారు డాక్టర్ హరిప్రసాద్ గారు. నమస్తే అండి హరిప్రసాద్ గారు.
నమస్తే అండి. నమస్తే లక్ష్మి గారు అండ్ డాక్టర్ లోకేష్ లియో గారు అండ్ మీ మహాన్యూస్ ప్రేక్షకులు.
అమ్మ హరి, బాగున్నావా? అవును.
నమస్తే అండి. ఓకే లోకేష్ గారు, నిజంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అందరూ నాయకులు వెళుతూ ఉంటారు, ఏదో కార్యక్రమానికి వెళుతూనే ఉంటారు. పవన్ కళ్యాణ్ గారికి కూడా చాలా పెద్ద బిగ్గెస్ట్ అవార్డు, యూనివర్సల్ అవార్డు ఏదో రాబోతుంది, ఆయన కూడా వెళ్ళబోతున్నారు ఈ నెల 20 నాట్ల. కాబట్టి నాయకులు ఎన్నికలైన తర్వాత కాస్త రిలాక్స్ అవ్వడానికి విదేశాలకు వెళ్ళడం అనేది సర్వసాధారణం, చాలా చోట్ల కూడా చూస్తూ ఉంటాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడం పట్ల మాత్రం ఎందుకు ఇన్ని అభ్యంతరాలు, ఇన్ని ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి?
ఓకేనండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద అమెరికాలో మేయర్
కోర్టు కూడా అనుమతి ఇచ్చింది.
దాని మీద అబ్జెక్షన్స్ ఉన్నాయండి మాకు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు పెద్ద చట్టాలండి భారతదేశంలో. ట్రీజన్ అంటే దేశద్రోహం అండి. ఏం చేశాడంటే కొన్ని వేల కోట్ల రూపాయలు, okay, containers full of cash 2015 నుంచి నాకు డైరెక్ట్ ఎవిడెన్స్ ఉందండి, ఆడియో టేప్స్ కూడా ఉన్నాయి, టైం వచ్చినప్పుడు ప్లే చేస్తాను. పీపుల్ తాడేపల్లిలో ఈ డబ్బులన్నింటినీ క్యాష్ని ఈ కంటైనర్స్లో పెట్టి, ఈ కంటైనర్స్ని కొంతమంది వ్యక్తులతోటి వీటిని కాకినాడ తరలిస్తారండి. ఈ తరలించే కార్యక్రమానికి ఇన్ఛార్జి సుధీకర్ రెడ్డి అని రాజశేఖర్ రెడ్డి గారికి ఒక తమ్ముడండి. ఆయన హైదరాబాద్లో ఉంటాడు.
ఓకే.
సుధీకర్ రెడ్డి గారు వచ్చి ఈ కంటైనర్స్ని తీసుకొని తాడేపల్లి నుంచి కాకినాడ తీసుకెళ్తాడండి. కాకినాడలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి అప్పచెబుతాడండి ఈ కంటైనర్స్ని, ఈ వేల కోట్ల రూపాయలు. ఇది ప్రతి 3-4 నెలలు జరుగుతూ ఉంటుందండి. అక్కడ కాకినాడ పోర్ట్లో they cannot enter అండి, ఇది సెంట్రల్ గవర్నమెంట్ థింగ్.
ఇండియన్ నేవీ అఫీషియల్స్ ఈ కంటైనర్స్ ఫుల్ ఆఫ్ క్యాష్, అంటే ఏదో ప్రైమ్ మినిస్టర్ ప్రెసిడెంట్ వచ్చినట్టుగా వాటికి ఎస్కార్ట్ ఇచ్చి షిప్స్లో వాళ్ళు లోడ్ చేస్తారండి. అంటే భారతదేశం యొక్క వేల కోట్ల రూపాయలు వాళ్ళు this is how they are doing అండి. దీనికి ఎలిగేషన్ కాదండి, విత్ ఎవిడెన్స్ తోటి.
కానీ మీరు చాలా పెద్ద ఎలిగేషన్ చేస్తున్నారండి. అంటే ఇక్కడ ఇండియన్ నేవీ కానివ్వండి, సరే మీరు రాజకీయ నాయకులు సుధీకర్ రెడ్డి గారు, లేదంటే ఇంకా ఆయన ఎవరు, చంద్రశేఖర్ రెడ్డి గారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి పేర్లు అంటేనేమో సరే రాజకీయ నాయకుల మీద చేసిన ఎలిగేషన్స్గా చూడొచ్చు.
అవును, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి.
కానీ ఇండియన్ నేవీయే ఎస్కాట్ ఉండి తరలిస్తారు అంటే how it's possible అండి?
అంటే ఈ విట్నెస్లు
అది ఇంకా చాలా డేంజరస్ కదండి ఇది.
అవునండి, అంటే ఇది అందుకోసం ఇది ట్రీజన్ అని చెప్పింది నేను. ట్రీజన్ అంటే ఇది దేశద్రోహం అండి. అంటే ఇన్ని వేల కోట్లు ఒక షిప్లో ఎక్కించి తీసుకెళ్తాం, కాకినాడ నుంచి ఆ షిప్ అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ it goes back to Mundra ఎయిర్పోర్ట్కి వెళ్తుందని చెప్పి మేము ట్రాక్ చేసామండి.
ఎక్కడికండి?
ముంద్రా,
ముందురా. ఎక్కడ ప్లేస్?
గుజరాత్ అండి.
గుజరాత్కి. ఓకే.
ఎందుకంటే ఈ ఎనీ షిప్ నేవిగేషను ఇంటర్నేషనల్ మ్యారిటైమ్లో ఆల్ ట్రేసబుల్ అండి. కాబట్టి ఆ షిప్స్ పేరు అన్ని డీటెయిల్స్ ఉన్నాయండి మా దగ్గర. కాబట్టి ఇన్ని వేల కోట్లు వెళ్తుంటే అది దేశద్రోహం అండి. అంటే మనం ఇప్పుడు ఒక ఎయిర్పోర్ట్కి వెళ్ళి మనం ఒక 5 కోట్లు ఒక సూట్ కేసులు వేసుకొని ఈ కెనాట్ బోర్డ్ ఏ ప్లేన్ అండి. ఈ have to disclose, otherwise they will arrest చేయండి.
అవునవును,
Then ఇది అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పానండి.
5 కోట్లు కాదండి, కోటి రూపాయలు 50 లక్షలు తీసుకెళ్ళడానికి కూడా లేదు. అవును.
అంటే ఇంత లార్జ్ వాల్యూమ్ ఆఫ్ మనీ అంటే హీఈస్ do అంటే జగన్ రెడ్డి అయిన అతను ఈ kind of operation it is been going on since 2015 అండి. 2015 స్టార్ట్ చేశాడండి ఇది.
ఓ,
ఎందుకంటే నాకు ఈ ఆపరేషన్లో పనిచేసే ఇద్దరు వ్యక్తులతోటి నేను మాట్లాడి ఇంటర్వ్యూ చేసి,
మరి 15లో టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉంది, మరి పట్టుకోవాలి కదా.
సరే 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 my apologies, 2020 నుంచి ఈ ఆపరేషన్ స్టార్ట్ చేశాడండి.
ఓకే, 2020.
2020 నుంచి. అందుకోసమే మద్యపానంలో he is collecting only cash అండి. This is what it is.
Okay.
2000 ఈ క్యాష్ అంతా ఇట్లా this how
అవును, ఈ క్యాష్ అంటే మద్యపానం మీద క్యాషే వస్తుంది, ఎంత పర్సెంటేజ్ వస్తుంది ఏంటి అనేది చూసాం. నేను కూడా దాని మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేశాను.
మీరు చూశాను మీ ఇంటర్వ్యూ కూడా. కాబట్టి
కానీ ఈ క్యాష్ అంతా ఎక్కడికి వెళ్తుందని ఒక క్వశ్చన్ ఉండేది.
అవునండి, ఇది కాకినాడ నుంచి నేను ఎప్పుడైతే మీ కేసు సూట్ ఫైల్ చేశామో 2022లో ఫైల్ చేసామండి. ఈ ఎవిడెన్స్ అంతా తీసుకొని ఇది ట్రీజన్ అండి.
మీరు ఆల్రెడీ ఫైల్ చేశారు.
ఫైల్ చేశాను. Ministry of Law and Justice ఢిల్లీలో నేను సర్వ్ చేశాను వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి కూడా పంపించాను. ఎప్పుడైతే అక్కడ తెలిసినాయో అక్కడి నుంచి ఈ తాడేపల్లి నుంచి 2022లో నేను నోటీస్ సర్వ్ చేసినాక ఆపరేషన్ని తాడేపల్లి నుంచి మార్చేసేసి instead of going to Kakinada it is going through Chennai airport అండి.
ఆ కంటైనర్స్ ఫుల్ ఆఫ్ cash అండి.
ఓకే.
ఇది దీనికంటే ఇంకా పెద్దది ఏంటంటే is violating a FEMA అండి. ఎందుకు ఈ విదేశాలకు వెళ్తున్నాడు అని మీరు అడిగారు క్వశ్చన్. ఏంటంటే వెళ్ళొచ్చు అంటే కానీ పర్మిషన్ అంటే రీజన్ చెప్తున్నా.
వెళ్ళొచ్చు అంటున్నాను నేను, వెళ్ళొచ్చు, కోర్టు కూడా పర్మిషన్స్ ఇచ్చింది కానీ.
అంటే కోర్టులు దీని జగన్ రెడ్డికి ఏంటంటే, జగన్ రెడ్డికి ఒక కజిన్ ఉంటాడండి, అనిల్ రెడ్డి అని. అతను సౌత్ ఆఫ్రికాలో పెడతాడండి. అతను ఒక పాస్టర్, జార్జ్ రెడ్డి కొడుకు అండి. అంటే జగన్మోహన్ రెడ్డి ఒక పెద్దనాన్నండి ఆయన. రాజశేఖర రెడ్డి గారి పెద్ద బ్రదర్ చనిపోయాడు ఆయన, George Reddy కొడుకండి అనిల్ Reddy అని.
Okay, George Reddy. Okay, Anil Reddy. Okay,
ఈ అనిల్ రెడ్డి ఒక పాస్టర్ అవతారం అండి. ఇదంతా fake Pastor.
pastor. Okay.
Jagan Reddy ఏం చేస్తాడంటే, జగన్ రెడ్డికి అసలు మెయిన్ ఆపరేషన్ ఫేమ ఉల్లంఘన 23 కంట్రీస్లో ఈ డబ్బులు ఎలా చేరుతున్నాయో చెప్తానండి. ఇది ప్రూఫ్ మా దగ్గర ఉంది.
23 కంట్రీస్గా.
23 కంట్రీస్లో అతని బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయండి జగన్మోహన్ రెడ్డికి.
ఓ
వాటికి ఇన్ఛార్జి అనిల్ రెడ్డి అండి. సౌత్ ఆఫ్రికాలో ఉండి ఆపరేట్ చేస్తాడండి అతను.
హరిప్రసాద్ గారిని కూడా తీసుకో.
సౌత్ ఆఫ్రికాలో ఉండి ఇవన్నీ hundreds of millions of dollars అండి. జగన్ రెడ్డి కరప్షన్ ఎందుకు మ్యాండేటరీ అంటే అతనికి రెండు పర్పస్ అండి. అతనికి two birds with one stone అని ఏం చేస్తాడంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హిందూస్ని క్రిస్టియన్స్గా కన్వర్ట్ చేస్తే అమెరికాలో రిచ్మండ్ వర్జీనియా అని అక్కడ ఇంటర్నేషనల్ మిషన్ బోర్డ్ అండి. ఇంటర్నేషనల్ మిషన్ బోర్డ్ అని ఒక ఆర్గనైజేషన్ ఉంది, క్రిస్టియన్ ఆర్గనైజేషన్. They వాళ్ళ ఇంటర్నేషనల్ మిషన్ బోర్డ్ IMB అంటారు Board.
ఏ బోర్డు అండి? International mission board. Okay
దానికి చిట్వుడ్ అని అతను, నేను ఆ ఊళ్ళో ఆ ఆఫీస్ దగ్గరలో నేను ప్రాక్టీస్ చేసేవాడిని అండి. నేను సెయింట్ మేరీస్ హాస్పిటల్లో.
okay.
వాళ్ళు యుఎస్లోనండి, రిచ్మండ్ వర్జీనియాలో $175 billion budget అండి వాళ్ళకి.
ఎక్కడ? US based. Okay okay
They are exclusively spent to convert India లాంటి కొన్ని కంట్రీస్లో హిందూస్ అండ్ క్రిస్టియన్స్గా కన్వర్ట్ చేస్తే they pay money అండి.
okay.
That is the main attraction అండి. అందుకోసం జగన్ రెడ్డి ఎంత కరప్షన్ చేసి ఎంత కన్వర్ట్ చేస్తే వాళ్ళు డబ్బులు ఈయనకున్నటువంటి ఇంటర్నేషనల్ బ్యాంక్ అకౌంట్స్లో వాళ్ళు డిపాజిట్ చేస్తారండి. కాబట్టి జగన్ రెడ్డికి ఈ మిలియన్స్ ఆఫ్ డాలర్స్ రావడానికి వన్ ఆఫ్ the reason ఏంటంటే ఈ క్రిస్టియన్స్గా కన్వర్ట్ చేస్తే ఈ నంబర్స్ పంపిస్తారండి వాళ్ళకి. ఇదో ఇంతమందిని నేను కన్వర్ట్ చేశాను కాబట్టి నువ్వు నాకు ఇన్ని hundreds of millions of dollars you have to pay అండి. ఇది జగన్ రెడ్డి. ఆ డబ్బుల్ని జగన్ రెడ్డి, మీకు చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను, అవి కేమన్ ఐలాండ్స్, మారిషస్, మీ ఈ నేమ్ it, Spain, నాకు ఒక రెండు దేశాల్లో ఈ జగన్ రెడ్డి అకౌంట్ లోకల్ కూడా somebody is in charge, that person I spoke to them అండి. I go, నేను యూరప్ నేను వెళ్తానండి, summer time I go to Europe, I spoke to them also.
Okay
For the managing Jagan Reddy's corruption money they get paid అండి. కానీ ఈ 23 కంట్రీస్ మనీని మొత్తాన్ని ఓవర్సీజ్ చేసేది మాత్రం అనిల్ రెడ్డి అండి, జగన్ రెడ్డి కజినే.
ఓకే.
ఓకే, అతను జార్జ్ రెడ్డి కొడుకండి.
So okay.
కాబట్టి అందుకోసం జగన్ రెడ్డికి కరప్షన్ అనేది మ్యాండేటరీ అండి. ఎంత కరప్షన్ చేసి ఎంతమందిని కన్వర్ట్ చేస్తే ఆ 23 కంట్రీస్లో ఈ మనీ డిపాజిట్ అవుతుందండి.
ఎంతమందిని కన్వర్ట్ చేశారని లెక్కలు ఉన్నాయండి?
లెక్కలు అంటే మాకున్న సమాచారం ప్రకారం ఈ కన్వర్టెడ్ అండి. ఫస్ట్ రాజశేఖర్ రెడ్డితో స్టార్ట్ అయిందండి ఇది.
ఓకే.
కాబట్టి మీకు గుర్తుందో లేదో, కే పాల్ బ్రదర్ని చంపేశారండి. వీళ్ళకి వచ్చే అసలు ఫస్ట్ ప్రైవేట్ ఇండివిజువల్స్కి when they saw this huge money, Rajasekhara Reddy సంబంధించిన వాళ్ళే కే పాల్ బ్రదర్ని చంపేసి they took over that entire Christian operations అండి. ఓకే, అది పెద్ద స్కామ్, చెప్తాను తర్వాత చెప్తాను. కానీ అసలు రియల్ ఇది ఎందుకు ఫేమా వయలేషన్ అండి? ఇది ఇంటర్నేషనల్గా ఒక ఇండియన్స్కి illegal bank account, Swiss accounts account వీటన్నింటిని ఉండటాన్ని ఇది ఫేమా వయలేషన్ అంటారండి.
అవును, ఖచ్చితంగా ఫెమా వైలేషన్.
ఫేమా వయలేషన్ అండి. ఇది ఒక లా అండి 1996లో.
అవును.
కాబట్టి జగన్ రెడ్డి 100% ఈ వయలేటెడ్ అండి. దీనికి ఇంకా చెప్పాలంటే ఈ మనీని ఈ డాలర్స్లో వచ్చిన డబ్బుల్ని లండన్లో ఈ బాట్ రాడిసన్ హోటల్ అండి, వాళ్ళ కూతుర్ల పేరు మీద. ఓకే, తర్వాత ఐర్లాండ్లో ఈ పర్చేస్డ్ గాల్ఫ్ క్లబ్ అండి, మోస్ట్ ఎక్స్పెన్సివ్ గాల్ఫ్ క్లబ్ అండి.
ఓ, ఎంత ఉంటాయండి రాడిసన్ హోటల్?
ఇవన్నీ hundreds of millions of pounds అండి.
ఓ,
కాబట్టి జగన్ రెడ్డి మీకు తెలుసో లేదో, 2004లో the guy don't even can afford, can't even afford a daily to daily life operation నడుపుకోలేనాడు.
అవును.
రాజశేఖర రెడ్డి ఇళ్ళని తప్పుల పాలు ఇల్లు అమ్ముకుందాం అనుకున్నాడు. How these people are owning all these golf courses, everything. Plus మారిషస్కి వచ్చి they reinvest into some of the Indian companies అండి. అసలు నేను వేసిన కేసు ఇది యుఎస్ కోర్టులో నేను వేసింది మీకు ఉయ్యూరు వర్సెస్ రెడ్డి అండి. ఇప్పుడు ఈ కేసు ఉందండి ఇప్పుడు యుఎస్ కోర్టులో, వాషింగ్టన్ డీసీ కోర్టులో. కాబట్టి అది మినిస్టర్ ఆఫ్ లా ఉయ్యూరు లోకేష్ ఇప్పుడు మీకు ఇదిగోండి, రీకో కేసు అంటారు.
మీరు ఉయ్యూరు లోకేష్ గారు.
అంటే I cannot bring a criminal case, but I can bring a civil RICO అండి.
Okay, close.
It turns into.
Zoom.
అందుకోసమే జగన్ రెడ్డి అనే అతనికి నేను ఛాలెంజ్ చేస్తున్నాను. అమెరికా వస్తే జగన్ రెడ్డి అనేవాడు మళ్ళీ ఇండియా తిరిగి రాడండి. I guarantee you that. కాబట్టి is a defendant. కాబట్టి జగన్ రెడ్డి ఇదే కాదండి, there are many things is involved అండి. కాబట్టి ఇతన్ని ఇండియన్ గవర్నమెంట్ ప్రొటెక్ట్ చేస్తుందండి. అదే అసలు మా అలిగేషన్. మా అలిగేషన్ అంటే Ministry of Law and Justice and ఢిల్లీలో శాస్త్రి భవన్లో నేను సర్వే చేశాను notices. See, when they serve, they have to fully needs to investigate. Already bail మీద ఉన్నాడు కదా, he suppose to be arrested in 2022 అండి. ఇప్పుడు అసలు కోర్టు ఎలా అలౌ చేస్తుందండి? ఇప్పుడు వెళ్తే మళ్ళీ తిరిగి రాడండి.
కానీ ఒకటండి, మీరు అన్నట్లుగా ఆయన మీద ఫెమా కేసులు మాత్రం ఉన్నాయి, ఈడీ ఇష్యూస్ ఉన్నాయి, అవి సాధారణంగా చాలా మంది మీద ఉండేవి.
నేను అవునండి, అవును.
కానీ ఇప్పుడు మీరు చెప్పిన గోల్ఫ్ కోర్ట్ కానివ్వండి, లేదంటే క్రిస్టియానిటీలోకి మార్చడం కానివ్వండి, దీని మీద మీరు కేసులు వేసింది ఉంది తప్పితే దాన్ని టేకప్ చేసింది అయితే ఏం లేదు కదా.
ఎందుకు టేకప్ చేయరంటే there is a hundreds of crores proofs.
అంటే దానికి ప్రూఫ్స్ ఏంటి?
ఇది నేను ఆధారాలతో నేను యుఎస్ కోర్టులో వేసానండి, ఎఫిడవిట్స్ అని ఎవిడెన్స్ ఆధారాలతో సహా విత్ డాక్యుమెంట్స్.
ఓకే, ఆధారాలతో, అంటే విత్ డాక్యుమెంట్స్, ఏది రాడిసన్ హోటల్ కానివ్వండి, సమ్ ఇవన్నీ.
అంటే కాదండి, ఇన్వెస్ట్మెంట్స్ ఏం చేశాడో అది మాకు we are not interested. But he's having the bank accounts is holding అండి, illegal bank accounts,
Okay okay, illegal bank accounts అన్నీ ఉన్నాయి.
దానికి incharge there are certain people and I know in two countries who are these people are in charge. But Anil Reddy చూపించమంటారా మీకు? ఇదిగోండి, If you can focus, you can చూడండి.
Yeah, okay
ఇది మీకు కనబడుతుందా? ప్రజలంతా చూడొచ్చండి.
okay
Uyyuru versus Reddy. Jagan రెడ్డిని ఛాలెంజ్ చేస్తున్నాను. నేనేం చెప్తున్నానంటే ఇండియా డబ్బులన్నీ తీసుకొని జగన్ రెడ్డి పారిపోతున్నాడండి, మళ్ళీ తిరిగి రాడు. మేం చెప్తున్నా అంటే 17th is about to take off అండి ప్లేన్.
ఓకే
నేనేం చెప్తున్నా అంటే 5 కోట్ల మంది ప్రజలు ఉన్నారు కదా, కనీసం అకౌంటబిలిటీ లేని ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక దగ్గర దగ్గర 7 లక్షల కోట్లు ఏమైనా ఎవరికి తెలియదండి. 7 లక్షల కోట్లు అండి.
okay, 7 లక్షల కోట్లు ఆంధ్రప్రదేశ్ నుంచా?
కాబట్టి 7 లక్షలు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద నుంచి దగ్గర దగ్గర సుమారు, అంటే అతను కరప్షన్ చేయనివ్వండి, లేకపోతే గవర్నమెంట్ ఫండ్స్ కానీ ఏమైనా సరే, అప్పులు చేయనివ్వండి, ఏమైనా సరే ఒక 7 lakh crores అది డిసప్పీర్ అయిపోయినాయండి. కాబట్టి నేనేమంటున్నాను ప్రజలకి, ఇప్పుడు జగన్ రెడ్డి ప్లేన్లో టేక్ ఆఫ్ చేస్తుంటే పిచ్చోళ్ళు చూస్తున్నారంటే అందరు పోయి ఎయిర్పోర్ట్ పోయి వాడిని చొక్కా పట్టుకొని, అరే ఫస్ట్ 7 లక్షల కోట్లు కట్టురా నువ్వు అయితే అంటే అట్లా కాదు, అంటే right now is no longer chief minister అండి.
లైక్ ముఖ్యమంత్రి కదండి, వాడు లాంటిది మాట్లాడద్దు like. ఓకే, అయినప్పటికీ కూడా but
Now we're alleging is a criminal అండి. కాబట్టి నౌ దేశద్రోహి అండి, ట్రీజన్ అంటే. కాబట్టి ఇన్ని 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 వేల కోట్లు మూవ్ చేస్తున్నాడంటే is culpable అండి. కాబట్టి మీరు నేను కనుక మనం 1 కోటి రూపాయలు తీసుకుంటేనే మనకి బెయిల్ కూడా ఇవ్వరండి. ఏది డిస్ప్లే
అంతే కదండి. ఇప్పుడు చిన్న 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 పిక్ పాకెటర్స్నే తీసుకెళ్ళి జైల్లో పెడుతున్నారు కదా.
కాబట్టి ఇన్ని వేల
కాబట్టి ఇది మీరు పెట్టిన ఎలిగేషన్ల విషయంలో సరే ఖచ్చితంగా ఇంత పెద్దది జరిగితే కనుక
నేను I'm challenging అండి సిబిఐ ఈడీకి. నేను will be here, we willing to give it to you. Go and arrest Dwarampudi Chandrasekhar Reddy, arrest Sudhakar Reddy, హైదరాబాద్లోనే ఉంటాడు. ఓకే, అరెస్ట్ అనిల్ రెడ్డి, అతను real residence Anil Reddy is in Chennai అండి.
Anil Reddy, okay ఓకే.
కాబట్టి వీళ్ళంతా ఉన్నారు.
కానీ ఈ ఎలిగేషన్ అనేది చాలా చాలా పెద్ద ఎలిగేషన్.
అవునండి,
అంటే సరే ఆయన విదేశాలకు వెళ్ళిపోతారు మళ్ళీ రారు అని ప్రతిపక్షాలు ఏదో అంటూ ఉన్నాయి, కానీ ఓడిపోతున్నారు కాబట్టి వెనక్కి రారు అనేది అనుకుంటున్నారు.
ఇది జోక్ అండి అసలు. కాదండి,
ఓటమి అంటే ఓడిపోతే గనక ఆ ఓటమిని అంగీకరించడానికి ఇష్టం లేని జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ఆంధ్రప్రదేశ్కి రారు అంటున్నారు. కానీ
కాదండి. There are big people are involved in this అండి. ఢిల్లీలో hundreds of crores bribes are paying and that's how is leaving అండి. మళ్ళీ వెళ్తే మళ్ళీ తిరిగి రాడండి. నేను చెప్తున్నాను ఏంటంటే, నేను ఛాలెంజ్ చేస్తున్నా CBI and ED in public. I'm challenge, if you have guts, I'm giving you this evidence and the people's names I said.
Okay,
కాబట్టి మీరు ఇన్వెస్టిగేట్ చేయండి. రైట్ now Jagan రెడ్డిని cancel his permission to thing. Right now you arrest him and let's prosecute him. You see, we are willing to give it.
right,
Is already black and white US కోర్టులో కేసు వేసామండి. Is very clear.
okay
కాబట్టి Minister of Law and Justice ఏం చేయట్లేదండి. దేశంలో 7 లక్షల కోట్లు తీసుకుని ఒకడు ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళిపోయి మళ్ళీ వాడు తిరిగి రాడు, నీరవ్ మోడీ లాగా, చోక్సీ లాగా, లేకపోతే విఠల్ విజయ్ మాల్యా లాగా. కాబట్టి వాడు వస్తాడని నమ్మకం ఏంటండి? The gentleman may not come back Jagan Reddy అని. కాబట్టి నేను ప్రజలకు ఏం చెప్తున్నానంటే, గన్నవరం నుంచి వెళ్తున్నాడు, హైదరాబాద్ నుంచి వెళ్తున్నాడు, ప్రజలంతా పోయి ఈ కన్ఫెస్టికేట్ ఈ హోల్డ్ him అండి.
okay ఓకే.